జేపీ నైన్ న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉదయం రెవెన్యూ అధికారులు గదులను కూల్చివేయడంతో మేడిపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టిన సాయిప్రియ నగర్ ప్లాట్ బాధితులు. ఎమ్మార్వో రెవెన్యూ అధికారుల వైఖరికి నిరసనగా ధర్నా నిర్వహిస్తున్న బాధితులు ముప్పై ఏళ్ల క్రితం లేఅవుట్ చేసిన వ్యక్తులు సీలింగ్ ల్యాండ్లో వీళ్ల ప్లాట్లను చూపించడం జరిగింది. నూట పద్దెనిమిది జీవో ప్రకారం రెగ్యులరైజ్ కోసం గదులు నిర్మించుకున్న బాధితులు సుమారు రెండు వందల యాభై ప్లాట్లు సంవత్సరాలుగా పోరాడుతున్న బాధితులు గత ప్రభుత్వంలో కేటీఆర్తో సహా అనేక మంది నాయకులను కలిసినా ధర్నాలు చేసినా పరిష్కారం కాని సాయిప్రియ నగర్ ప్లాట్లు కోర్టు పరిధిలో ఉన్న వాటిని కాకుండా మిగతా వాటిని కూల్చేసిన రెవెన్యూ అధికారులు.
రెవెన్యూ అధికారుల వైఖరి, రెవెన్యూ అధికారులు దొంగలమ్మ దొంగలు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపాలిటీ సాయి ప్రియా నగర్ సాలార్జంగ్ కంచెలో సాయి ప్రియా నగర్లో మేము పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల రెండు మధ్యలో ఇన్స్టాల్మెంట్లో మూడు వందల యాభై ప్లాట్లు కొనుక్కోవడం జరిగింది. ఈ ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ ఉంది, ఈ ప్లాట్లకు పర్మిషన్ ఉంది, ఈ ఇండ్లకు హౌస్ పర్మిషన్స్, హౌస్ ట్యాక్సులు కూడా కడుతున్నాం, కరెంటు మీటర్లు ఉన్నాయి, కరెంటు ట్యాక్స్ కడుతున్నాం. కానీ గత ప్రభుత్వము అది ప్రభుత్వ భూమి అని చెప్పి ఫినిషింగ్ చేసిన తర్వాత మేము అనేక ఆధారాలు గత ప్రభుత్వానికి లీగల్గా చూపించిన తర్వాత గత ప్రభుత్వం తప్పు తెలుసుకొని మీ ఏ ప్లాట్లు ఇది గవర్నమెంట్ భూమి కాదని చెప్పి వాళ్ళు ఏదో నామినల్ అమౌంట్ తోటి మా ప్లాట్లను నూట పద్దెనిమిది జీవోలో పెట్టడం జరిగింది. మా దురదృష్టం ఏంటంటే ఆ జీవో అమలు కాకముందే ఆ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నికలలో పడిపోవటం, కాంగ్రెస్ ప్రభుత్వం రావటం జరిగింది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల కళ్ళు మా యొక్క ప్లాట్ల మీద పడ్డాయి. వాళ్ళు వీళ్ళ ఆదేశాల మేరకే స్థానిక నాయకులలో ఒక కీలక నాయకుడు వాటిని కూలగొట్టమని చెప్పి రెవెన్యూ అధికారుల మీద ఒత్తిడి చేయటం వల్లనే రెవెన్యూ అధికారులు మా ఇండ్లని వాళ్ళ కూలగొట్టిరు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇదే పీర్జాదిగూడలో ఒకటి సర్వే నెంబర్లో ఆరు ఎకరాల పది గుంటలుంది. వాళ్ళ దగ్గర రెవెన్యూ అధికారులు లంచాలు తీసుకున్నారు, పార్టీ నాయకులు లంచాలు తీసుకున్నారు. వాళ్ళని ఏమనట్లేరు. కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినాయి వాళ్ళకు. అట్లాగే మేడిపల్లి అరవై రెండు సర్వే నెంబర్లు కూడా లంచాలు తీసుకొని అక్కడ వాళ్లకు ఇండ్లకు అనుమతులు ఇవ్వటం జరిగింది. వాళ్ళకు కూడా రెవెన్యూ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఏమనట్లేరు. కేవలం మేము పేదలం, పైసా పైసా కూడబెట్టుకొని ఈ ప్లాట్లు కొన్నాం. మా ఇవాళ మా యొక్క ఇళ్లను రెవెన్యూ అధికారులు కూల్చివేయటం జరిగింది. రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారు అంటారు కాంగ్రెస్ నాయకుల మాటలే వింటారట, ప్రజల మాటలు వినరట. ఇది రేవంత్ రెడ్డి ఆదేశమట. కాంగ్రెస్ నాయకులు చెప్పినట్టుగా రెవెన్యూ అధికారులు కానీ ఇతర అధికారులు వినాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ప్రజా దర్బార్ అంటారు, ప్రజావాణి అంటారు. ఇది ప్రజల పరిపాలన ఎట్లవుతుంది? ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంది. తగిన ఫలితం రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ గవర్నమెంట్ అనుభవించక తప్పదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా సబ్ రిజిస్టర్ తెలియదా? రిజిస్ట్రేషన్లు ఎందుకు చేస్తుండ్రు సబ్ రిజిస్టర్? ఏ విధంగా ఏ విధంగా పర్మిషన్లు ఇస్తున్నారు? ఇంటి నెంబర్లు ఏ విధంగా ఇచ్చినారు? కరెంటు మీటర్లు ఏ విధంగా ఇచ్చినారు? మీకు గవర్నమెంట్ ల్యాండ్ అని మీకు తెలిసినప్పుడు ఇది మూడు వందల యాభై రిజిస్ట్రేషన్లు ఎందుకైనాయి? ఆ మూడు వందల యాభై మంది మళ్ళీ ముప్పై మందికి అమ్మితే ముప్పై సార్లు రిజిస్ట్రేషన్లు ఎందుకైనవి? మీరు ఈ మా యొక్క సొమ్ముని మా యొక్క సొమ్ముని మీరు గవర్నమెంట్ రూపంలో తీసుకుంటలేరా? ఫీజుల రూపంలో తీసుకుంటలేరా? స్టాంప్ రూపంలో తీసుకుంటలేరా? మీరు ట్యాక్స్ రూపంలో తీసుకుంటలేరా? ప్రతి రూపంలో మీరు డబ్బులు తీసుకుంటారు కదా.
మరి ఇప్పుడు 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 గవర్నమెంట్ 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 ల్యాండ్ అని ఎరుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్లీ ఈ రోజు పోదాం, నా డాక్యుమెంట్ ఇతని పేరు మీద చేపిస్తా, ఈ పేరు మీద అవుతుంది. మరి ఎందుకు అవుతుంది? మరి గవర్నమెంట్ ల్యాండ్ అయితే మీరు రిజిస్ట్రేషన్ ఎందుకు చేస్తున్నారు? మరి సబ్ రిజిస్టర్ మీద కేసు వేయండి. అప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఎవరైతే వెంచర్ చేసినారో అతని మీద కేసు వేయండి. అప్పుడు ఎవరైతే వెంచర్ పర్మిషన్ వేయండి, అప్పుడు రిజిస్ట్రేషన్ ఎవరు చేసినారో అతని మీద కేసు వేయండి. వీళ్ళందరినీ లోపలికి పంపించండి. వీళ్ళని లోపలి పంపించకపోతే ఎట్లా? ఈ ఎంఆర్ఓని ఫస్ట్ లోపలి పంపించాలి. ఎప్పటికప్పుడు కూలగొడుతున్నారు. అది యార్దా గార్దా, దానికి అర్థమైతే లేదా? నాది మూడు సార్లు కూలగొట్టింది, దాని ఇల్లు కూలగొడుతుందా? దానికి చెప్తున్నా, నా తిమ్మినాడు కేసు బుక్ చేయండి, నా మీద బొంగులు ఆల్పేయండి, ఏం చేస్తారో చెయ్యండి, నన్ను చంపుతారా చంపండి, దాని ఎంఆర్ఓ చెప్పండి, దాని సొమ్ము అయితే.
వయసులో నేను కొన్నా ఇరవై నేను ఇరవై ఐదేళ్ల వయసు అప్పుడు కొన్నా, నేను ఇప్పుడు అరవై ఐదేళ్ళు. అంటే ఇన్నేళ్ల నుంచి గవర్నమెంట్ ఏం చేసింది? మరి మేము కొన్నప్పుడు నెలకు ఐదు వందలు ఐదు వందలు పెట్టి కొన్నాం. ఇలా కోటీశ్వర్లు కోట్లు ముట్ట చెప్పంగానే వాళ్ళని ఊకుంటుండ్రు. మరి ఆ కోట్లు లేకనే కదా మేము వాయిదాల ప్రకారం కొన్నాము. ఐదు ఐదు వందలు పెట్టి కొన్నాం మేము. అయితే మీకు ముడుపులు అప్పచెప్పిన వాళ్ళకేమో దమ్ములు ఊకుంటారు, పర్మిషన్లు ఇస్తారు. మీకు ముడుపులు ఇవ్వకుండా మాకు ఇయ్యారా? అంటే సీతక్క కూడా గరీబ్ మనిషే, వాళ్ళ తల్లిదండ్రులు కూడా గరీబ్ వాళ్ళే. వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లనో మేము అట్లనే, మేము గరీబ్ వాళ్ళమే. మేము రేవంత్ అన్న ఎంత పెద్ద గొప్ప శ్రీమంతుడో మాకు తెలియదు, ఆయన గరీబోడే. గరీబ్లలో ఉండి గరీబ్ల బాధ నీకు కండ్లకు అర్థం అయితలేదా? వచ్చి మూడు నెలలు కూడా కాలే, ఇలా ప్రజల కడుపులు కొట్టి మీరు ఇది చేస్తే ఎట్లా? ఇలా
కాదమ్మా, మొన్న రూమ్లు వేసుకునేటప్పుడు మీకు పర్మిషన్ ఇచ్చారా? మొన్న
ఇచ్చిండ్రు, ఇంటి నంబర్లు కూడా వచ్చినాయి, ఇంటి నంబర్లు వచ్చినాయి,
ఇచ్చి
ఇంటి నెంబర్లు,
డబ్బులు తీసుకుందా?
ఇంటి నెంబర్లు, ఇంటి నెంబర్లు మాకు కరెంటు బిల్లులు వచ్చినాయి, పర్మిషన్లు వచ్చినాయి.
కరెంటు బిల్లులు అన్ని వచ్చినాయి.
ఇంకా మొక్క
ఒకటి వాళ్ళు అడిగిన పైసా మేము ఇయ్యలేము, మా దగ్గర లేదు. వాళ్ళు అడిగిన పైసా కావాలంటే మా అవయవాలు అమ్ముకోమని.
ఎంత అడిగారమ్మా?
ఇక ఎంతనో అడిగిండ్రు, అడిగినప్పుడు మా దగ్గర లేదు, ఇంత ఇస్తుంటే మేము మా దగ్గర లేవు లేవు కాబట్టి మా కిడ్నీలు అమ్ముకుంటారా, మా గుండెకాయలు అమ్ముకుంటారా, మా మా రక్తం పోసుకుంటారా? ఎందుకంటే మేము కాటికి కాలు చాపిన వాళ్ళమే. అరవై ఐదేళ్ళు ఉన్నాం మేము, సచ్చటట్టే వచ్చినాము. మేము బిడ్డల పెళ్లి బిడ్డ పెళ్లికి అని ఓ ప్లాట్ కొన్నా, కట్నం రూపంగా ఇచ్చిన. ఇప్పుడు అల్లుడు వచ్చి బిడ్డని ఇంట్లో ఇడిచిపెట్టిపోతుండు. కొడుకుల కానీ ఒక ప్లాట్ సరి వంద గజాలు ఉంటదని కొన్నా, కోడళ్ళు ఆ ప్లాట్ చూపెడితేనే కొడుకులకు పిల్లల్ని ఇచ్చిండ్రు. ఇప్పుడు వాళ్ళు కూడా సంసారాలు ఆగమైతున్నాయి. ఇప్పుడు నా ముగ్గురు పిల్లల సంసారాలు ఆగమైతున్నాయి. అంటే ఈ గవర్నమెంట్ మా సంసారాలు ఆగం చేస్తందుకు వచ్చిందా కాంగ్రెస్? వంద రోజులు కాలే.
వాళ్ళు ఎందుకు కాలేదా? వాళ్ళు ఎందుకు కూలగొట్టారు? వాళ్ళ దగ్గర కోట్లు తిన్నారు. ఈ అంతా రెవెన్యూ అధికారుల దొంగలు. ఎంఆర్ఓ వైఖరి, ఎంఆర్ఓ వైఖరి, ఎంఆర్ఓ వైఖరి.
వైఖరి, ఎంఆర్ఓ వైఖరి, కలెక్టర్ వైఖరి, కలెక్టర్ వైఖరి, కలెక్టర్ వైఖరి, కలెక్టర్ వైఖరి, ఆర్డీఓ వైఖరి, ఆర్డీఓ వైఖరి, ఆర్డీఓ వైఖరి. దొంగలమ్మ దొంగలు, దొంగలమ్మ దొంగలు, దొంగలమ్మ దొంగలు, దొంగలమ్మ దొంగలు, దొంగలమ్మ దొంగలు, రెవెన్యూ దొంగలమ్మ దొంగలు, దొంగలమ్మ దొంగలు, దొంగలమ్మ దొంగలు, దొంగలమ్మ దొంగలు.